తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు ఈరోజు ఎల్బీ నగర్ కూడలిలోని పూలే విగ్రహం దగ్గర ఆంధ్రజ్యోతి పేపర్ను తగలబెట్టడం జరిగింది. మిస్టర్ రాధాకృష్ణ, గత తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణకు వ్యతిరేకంగా నీ ఛానల్లో పేపర్ ద్వారా వ్యతిరేకంగా వార్తలు రాసినాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రగులుతున్నటువంటి ఉద్యమము నలభై నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని ఈ రోజు బహుజన మేధావులందరూ ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని ఉద్యమాలు చేస్తుంటే రాధాకృష్ణకు కనిపించట్లేదా? ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఛానల్ ద్వారా ఎస్సీ ఎస్టీలను బీసీల పైన ఉసిగొల్పుతున్నామా మేము అడుగుతా ఉన్నాం. ఇలానే వ్యవహరిస్తే, ఇలాగనే మీ ఛానల్లో కొత్త పలుకు ద్వారా వార్తలు రాస్తే ఈ రోజు ఎల్బీ నగర్ లో పేపర్ తగలబెట్టాం. కానీ ఇక ఫ్యూచర్ లో నీ ఛానల్లో తగలబెడతామని చెప్పేసి ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో నీ పేపర్ నడవనీయకుండా, ఆంధ్ర పత్రికలు ముద్రించకుండా, ఆంధ్ర ఛానళ్ళు నడవనీయకుండా చేస్తామని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీగా హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాను.